హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి సిలోన్ బచ్చలి పెసరపప్పు వేసి వండుతున్నాను. ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు బచ్చలాకు తీసుకున్నాను. పెసరపప్పు కొంచెం సరిపోతాయండి, ఒక అరకప్పు తీసుకున్నాను. పప్పు కొంచెంసేపు నానబెట్టుకోండి. బచ్చలాకు చక్కగా కడిగేసి సన్నగా తరుక్కోవాలి. ఒక గ్లాస్ నీళ్లు పోసి మూడు విజిల్స్ రానివ్వండి కుక్కర్లో. పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది కాబట్టి మూడు విజిల్స్ రానివ్వండి, అంతకంటే ఎక్కువ వద్దు. పప్పు ఉడికాయకండి మామిడికాయ ముక్కలు వేద్దాం. ఇవి నీరుడు నేను స్టాక్ పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో, అవే వాడుతూ ఉంటాను. సంవత్సరం అంతా సరిపోతాయి అన్నమాట. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వండే ముందు పావు గంట ముందు తీసుకుంటే సరిపోతుందండి మామిడికాయ ముక్కల్ని. ఏం పాడవలేదు చూడండి, ఎంత ఫ్రెష్గా ఉండయో. నేను ఎలా పెట్టానో అలాగే ఉన్నాయి. కరెక్ట్గా ఏప్రిల్ సంవత్సరం. ఇన్ని ముక్కలు అయితే సరిపోతాయి మామిడికాయ ముక్కలు. చింతపండు బదులండి నేను ఎక్కువ మామిడికాయలే వాడతాను. ఈ ఈ టేస్టే బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా ఈ మామిడి మామిడికాయ మంచిది చింతపండు కంటే. అందుకని నేను ఎక్కువ మామిడికాయ వాడతాను అన్నమాట. పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం, సరిపడా కారం. ఈ మామిడికాయ ముక్కలు నేను ముందే ఉడకబెట్టేసానండి. ఆ పప్పు ఉడికేలోపు ఉడికిపోతుందని ఉడకబెడతాను అలా. సరిపడా ఉప్పు ఇవన్నీ వేసి మళ్ళీ కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాం. కొంచెం నీళ్లు పోసి ఉడికిద్దాం. సరే, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పోపు చేసేద్దాం. పోపు కండి ఒక ఒక స్పూను నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగుంటుంది టేస్ట్. వెల్లుల్లిపాయలు దంచి పెట్టేసుకోండి. ఒక మిరపకాయ తుంచేసుకోండి. ఆవాలు, జీలకర్ర.
కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు. పోపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఉప్పులో వేసాక ఒక్క నిమిషం ఉడకనివ్వండి. పలచగా ఉండగానే దించేయాలన్నమాట. ఇది మళ్ళీ చిక్కగా అయిపోతుంది. కొంచెం ఉప్పు వేసానండి, నేను వేసిన అన్నీ చక్కగా సరిపోయినాయి. చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సిలోన్ బచ్చల కంటే పెసరపప్పే టేస్ట్ అనమాట. చాలా రుచిగా ఉంటుంది కందిపప్పు కంటే. మీరు కూడా ఇలా చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర కూడా వేసేసాను. ఏమాత్రం పలచన ఉండాలండి, లేకపోతే మరీ ముద్దగా అయిపోతుంది మనం తినేసరికి.